Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడు ఇస్తున్నారు, అలాగే ఇప్పుడు మనకైతే వానాకాలం కూడా స్టార్ట్ అయింది కాబట్టి వానాకాలం సీజన్ సంబంధించిన ఎకరాల వారీగా మనకైతే ఏ రోజున డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు వానాకాలం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి రైతు భరోసా సంబంధించిన డబ్బులు గతంలో ముందే ఇచ్చారు కదా, ఈసారి కూడా అదే విధంగా ఇస్తున్నారా లేదా అని అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదైతే మాట్లాడారో గొప్ప శుభవార్త గురించి, దాని గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూసిన వాళ్ళైతే ఉంటే మాత్రం వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా పథకం సంబంధించిన డబ్బులు ఉన్నాయో వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే ఇప్పుడు దాకా మన తెలంగాణలో రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత మొదలు పెట్టడం అయితే జరిగింది. ఈ 25వ తారీఖు మనకి ఏదైతే ఉందో మొన్నటి నుంచి, అప్పటి నుంచి మళ్ళొక్కసారి రైతులకైతే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ఇప్పుడు మనకైతే జూన్ 3వ తారీఖైనా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. ఆ డబ్బులు ఏంటంటే ఏదైతే మనకైతే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే రాలేదో వాటికి సంబంధించిన ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఆ డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు దాకా మన తెలంగాణలో కేవలం యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు 6 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే జమ అవుతున్నాయండి. సో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటివరకు మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు రైతు భరోసా రావట్లేదు అనుకుంటున్నారో సో ఈ రోజున కూడా కొంతమందికి అయితే రావడం అయితే జరిగింది. సో రేపటి రోజున కూడా మనకైతే డబ్బులు బుధవారం రోజున అయితే వస్తుంది కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కొన్నిటికైతే అకౌంట్కి అయితే మెసేజ్ అనేది రావడం అయితే లేదు. ఒకసారి మీరు ఏం చేస్తారంటే మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేస్తూ ఉండండి. అలాగే మీ ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయ్యి ఉంటే మాత్రం మీకు అయితే వచ్చేస్తాయి. లేదంటే కొన్ని ప్రాబ్లం ఉండడంతో మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా పెండింగ్లో అయితే ఉన్నాయండి. ఒకసారి మీ అకౌంట్ ఏ విధంగా ఉందో ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా? దీంతో పాటు మనకైతే ఏదైతే వానాకాలం సీజన్ స్టార్ట్ అవుతుందో దానికి సంబంధించిన డబ్బులు మనకి జూలై నెల నుంచి వచ్చే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తున్నాయండి. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే తెలంగాణలో ఉన్న రైతుల కోసం డబ్బులు అనేది జమ చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. సో అదే విధంగా ఇప్పుడైతే మనకైతే డబ్బులు కూడా జమ అయ్యి మన ఖాతాలో అయితే వస్తుందండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటివరకు ఎంతమంది పొందారో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.